Shri Bagalamukhi అమ్మవారి దేవస్థానం, చందోలు గ్రామం. మన అమ్మవారి దేవస్థానంలో ప్రతి మంగళవారము, శుక్రవారము వివాహం కాని ఆడపిల్లలకి, మగపిల్లలకి పసుపు కొమ్ముల చేత హరిద్ర శృంగార్చన అనేటువంటి పూజా కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భక్తులకి అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా వారందరికీ కూడా వివాహం జరగడం, శుభలేఖతో అమ్మవారి దేవస్థానం విచ్చేయడం, ఇదంతా కూడా అమ్మవారి పరిపూర్ణమైనటువంటి వల్ల జరుగుతున్నది. ఇందులో భాగముగా ఈ హరిద్ర శృంగార్చన శుక్రవారం రోజున తొమ్మిది వారములు జరిపించుకున్నటువంటి ఒక చిరంజీవికి అమ్మవారి అనుగ్రహంలో ఈరోజు వారి యొక్క నిశ్చయ తాంబూలాలు నిర్ణయించుకుంటున్నారు. దానిలో భాగంగా వారి యొక్క అనుభవాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం.
నమః. నేను ఫస్ట్ సారి అమ్మవారి గుడికి వచ్చాను. నరసింహమూర్తి గారు గురువు గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు. కానీ ఇక్కడ పూజ జరుగుతుంటే చూశాను. ఆ రోజు గురువు గారిని అడిగాను, నేను కూడా మా అబ్బాయికి పసుపు కుంకాలతో పూజ చేయొచ్చా చేయకూడదా గురువు గారు అని అడిగితే, తల్లికి ఎలాంటి పట్టింపు లేదమ్మా, చక్కగా చేసుకోవచ్చు అని చెప్పారు. ఆయన మాట ప్రకారం నేను తొమ్మిది వారాలు వచ్చి హరిద్ర శృంగార్చన పూజ మా బాబు కోసం చేశాను. అమ్మవారి అనుగ్రహం వల్ల మా బాబుకు మంచి సంబంధం దొరికింది.
ఇదే విధముగా ప్రతి ఒక్క భక్తులు కూడా వివాహం కాని ఆడపిల్లలు, మగపిల్లలు అమ్మవారి దేవస్థానానికి విచ్చేయండి. ఈ హరిద్ర శృంగార్చన పూజా కార్యక్రమంలో తొమ్మిది వారముల పాటు భక్తి శ్రద్ధలతో పాల్గొనండి. అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కాగలరు. జయ హో మాత, జయ హో బగలాముఖి మాత.